హాయ్ అండి, ఈరోజు వీడియోలో మనకి బ్లౌజ్కి రెడీమేడ్ నెక్ వస్తే ఎలాగ అడ్జస్ట్ చేసి స్టిచ్చింగ్ చేయాలో చెప్తాను. కటింగ్ ఆల్రెడీ పెట్టాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద ట్యాగ్ చేస్తాను చూడండి యూట్యూబ్ ఛానల్లో అయితే. సో ఇప్పుడు వచ్చేసి దీని బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి మనకి హ్యాండ్స్కి అతుకులు పడతాయండి. ఖచ్చితంగా మీకు ఆర్మ్ లూజ్ అనేది ఎనిమిది ఇంచులు దాటిందంటే అతుకులు పడడం గ్యారంటీగా ఉంటుంది. తొమ్మిది పది ఇంచులు దాటితే ఇంకా ఎక్కువ అతుకులు పడతాయి. అప్పుడు మనం లైనింగ్ అనేది ఎక్కువ తీసుకోవాల్సి వస్తుంది. సో ఇప్పుడైతే నేను హ్యాండ్ కర్వ్ తిరిగిన చోట మనం కట్ చేసిన పీస్ని నేను సైడ్కి అతుకుల కింద వేస్తానన్నమాట. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి రెండో హ్యాండ్ కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని దీనిపైన ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే. ఇలాగా ఇలా చేసేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ చూడండి, మనకి ఎంతైతే ఖర్చు కావాలో అంత పెట్టేసుకుని నీట్గా కట్ చేసేసుకోండి. ఎందుకంటే మనకి కట్ వర్క్ లాగా మనం స్టిచ్చింగ్ చేయాల్సిన అవసరం లేదు. రెడీమేడ్ది కొంచెం దగ్గర నుంచి ఇలా కుట్టుకుంటూ వెళ్ళామంటే సరిపోతుంది. చూడండి, ఇలాగా స్ట్రైట్గా వెళ్ళిపోండి. ఇలాగా ఇలా స్ట్రైట్గా పాదం ఇంచు డిఫరెన్స్తో వెళ్తే సరిపోతుంది. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి ఇలాగా. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద ఒక ఒక స్టిచ్ వేసేసేయండి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. ఇలా క్లోజ్ చేసేసుకుని ఒక స్టిచ్ వేసేసుకుని పక్క నుంచి వేయండి, ఎందుకంటే అక్కడ మనకి గిల్టర్ లాగా ఉన్నాయన్నమాట స్టోన్స్, అవి మీ దాని మీద పడి ఇరిగిపోతుంది. ఇక్కడ చూడండి, నాకు సైడ్కి అతుకులు పడతాయి. ఇక్కడ కట్ చేసి పీస్ ఉంటుంది కదా, సైడ్కి కట్ చేసిన పీస్ని మనం జాయింట్ కింద వేసుకోవచ్చు అనమాట. ఇలాగా ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకుని సైడ్కి జాయిన్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా మిడిల్లో ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇప్పుడు వచ్చేసి దీనిపైన ఇలా పెట్టేసుకుని ఇక్కడ నాకు కొంచెం అతుకులు అనేవి పడతాయన్నమాట. కొంచెం జాయింట్ ఎక్కువ పెద్దది వేసుకుంటాను జాయింట్. ఇక్కడ ఇలా పెట్టేసుకుని స్టార్టింగ్లో కొంచెం క్లాత్ ఎక్కువ కట్ కట్ చేసుకోండి, ఎక్కువ పెట్టుకుని, ఎందుకంటే ఫోల్డింగ్ చేయాలి కదా అందుకుని. ఇలా పెట్టేసుకుని లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసేయండి చక్కగా. ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ కూడా జాయిన్ చేసేసుకోండి మొత్తం. ఇటు సైడ్ కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే. మనం ఈ పీస్ ఉంది కదా, దీన్ని కూడా అలాగా స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోండి.
ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసుకుంటే మనకి హ్యాండ్స్ అయితే రెడీ అయిపోతాయి. ఈ అతుకులన్నీ కూడా సైడ్కి కట్ చేసిన పీస్తోనే అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టుకుని ఆర్మ్ లూజ్ దగ్గర ఈక్వల్గా కట్ చేసుకుంటే మనకి ప్లస్ గుర్తు అనేది వస్తుంది అనమాట. సో ఇది అయిపోయింది. రెండో హ్యాండ్ చూపిస్తాను. కరెక్ట్గా ఇలా మిడిల్లో పెట్టుకుని ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇలాగా ఇలా మార్కింగ్ వేసుకుని దీనిపైన ఇలాగా నేను చూపిస్తున్నట్టు ఇలాగా పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. మళ్ళీ ఓపెన్ చేసేసుకొని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు ఒక స్టిచ్ అయితే వేసుకోండి. లైనింగ్ మీద కుట్టు పడాలి, ఇంకెక్కడా పడకూడదు. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఆ కార్నర్కి మనకి లైనింగ్ ఉంది కదా, ఆ కార్నర్కే నీట్గా కుట్టుకుంటూ రావాలి ఇలాగా. ఇప్పుడు ఇదంతా కూడా నీట్గా జాయిన్ చేసేసుకోండి. ఇదంతా కూడా నీట్గా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. దీనిపైన ఇలా పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు ఇది కూడా జాయింట్ పడుతుంది. నాకు క్లాత్ ఎక్కువ లేదనమాట, ఎందుకంటే రెడీమేడ్లో ఇచ్చిన ఈ పీసులన్నీ ఇలాగే ఉంటాయండి, అస్సలు సరిపోదు. దీనికైతే ప్రిన్సెస్ కట్ అయితేనే సెట్ అవుతుంది ఫ్రంట్, ఇంకా వేరేదైతే సరిపోదు. ఇలా నేను చూపించినట్టు స్టిచ్ వేసుకుంటే ఇంకా మ్యాక్సిమం అంతా కూడా సెట్ అయిపోతుంది అనమాట. ఇంకా క్లాత్ అనేది వేస్ట్ అవ్వదు. ఇలా నీట్గా కట్ చేసిన తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. కరెక్ట్గా ఇలా మిడిల్లో పెట్టేసుకుని ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ ఫ్రంట్ బ్యాక్ రెండు అనమాట. నేను ఫస్ట్ వచ్చేసి ఫ్రంట్ ఓపెన్, ఇది ప్రిన్సెస్ కట్ అనమాట. ఇలా మొత్తం లైనింగ్ అంతా ఇలా జాయిన్ చేసేస్తున్నానండి. బాగానే అంటే మనం ఐరన్ చేసుకున్నా కూడా సెట్ అవ్వదన్నమాట. ఇది మనకి బాగా ఎత్తినట్టు వచ్చే క్లాత్, దీన్ని జిమ్మిచూ అంటారు కదా, జిమ్మిచూ క్లాత్ కొంచెం ఇబ్బంది పెడుతుంది మనల్ని. అందుకని అయినా ప్రతిదీ కూడా మనం లై జాయింటింగ్ అనేది గమ్ మీద ఆధారపడినా కూడా మనకి టైం వేస్ట్ అవుతుంది అనమాట. కొన్ని కొన్ని సింపుల్గా క్లోజ్ చేసుకునే ఉంటాయి కదా, అవి చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇది ప్రిన్సెస్ కట్ అనేది చాలా సింపుల్గా చూపిస్తున్నాను మీకు. ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ నీట్గా ఇలా కట్ చేసుకోండి. రెండోది కూడా అంతేనండి. రెండోది కూడా అంతకంటే ముందు నేను చూపిస్తాను చూడండి. ఇలాగ ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలాగ నేను చూపించినట్టు ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు కట్ చేసేసి తర్వాత జాయిన్ చేసేయాలి. చాలా సింపుల్ అనమాట. దీనికోసం మీరు ఎక్కువ కష్టపడాల్సిన అవసరమే ఉండదు. ఇలా పెట్టేసుకోండి. దీనిపైన ఇలా పెట్టుకుని నీట్గా ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలాగా సూదిని కిందకి దింపి పాదాన్ని ఇలా పైకి లేపాలి.
ఇలా అన్నమాట. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. చూసారా ఎంత చక్కగా వచ్చిందో. ఇక్కడ డాట్ వేయాలన్నమాట. డాట్ వేస్తే సరిపోతుంది. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే. రెండోది కూడా సేమ్ ఇలాగే జాయిన్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలాగా కుట్టు వేసేసేయండి. ఇక్కడ కూడా ఇలా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, చాలా సింపుల్గానే ఉంటుంది, ఎక్కువ కష్టపడాల్సిన అవసరమే లేదు. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. సో ఇప్పుడు వచ్చేసి ఇలాగా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. ఆ తర్వాత వచ్చేసి ఈ పక్క నుంచి కూడా ఇలాగా నేను చూపిస్తున్నట్టే స్టిచ్ చేయండి, బాగా కుదురుతాయి ప్రిన్సెస్ కట్ బ్లౌజులు. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న ఈ అంటే మధ్యలోంచి మధ్యలోంచి కట్ చేసేటప్పుడు మనకి అటు ఒక థ్రెడ్ ఉంది, ఇటు ఒక థ్రెడ్ ఉంది కుట్టు అనేది, ఓకేనా. అలా చూసుకునే కట్ చేసుకోవాలి, లేదంటే మళ్ళీ సపరేట్గా అయిపోతాయి. Original cloth lining cloth separate అయిపోయినాయి అంటే మళ్ళీ జాయిన్ చేసుకోవాలి. సో ఇప్పుడు పాదం నుంచి డిఫరెన్స్ తోటి సాగదీయకండి, సాగదీస్తే పొడుగు వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ కరువు తిరిగిన చోట సూదిని కిందకి దింపి పాదాన్ని ఇలా పైకి లేపుతూ ఉండాలి ఇలాగా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేసేయండి. ఇలా మొత్తం కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్ని కూడా స్టిచ్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి మనం ఉక్సు పట్టి కాజా పట్టి స్టిచ్ చేసుకోవాలి. ఈ రెండు కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. నాకు నెక్ డీప్ కొంచెం తక్కువ అయింది అనిపించింది, కొంచెం షేప్ వచ్చేలాగా ఇలా కట్ చేస్తాను, సెట్ అయిపోతుంది. మళ్ళీ జాయింట్ వేసేసాను, మళ్ళీ original cloth lining cloth separate అయిపోతుంది. ఇప్పుడు ఎడమ చేతి వైపు కాజా పట్టి, కుడి చేతి వైపు ఉక్సు పట్టి అయితే కుట్టాలండి. దీనికోసం నేను మూడించులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ ఒరిజినల్ క్లాత్ తీసుకున్నాను. ఇది వచ్చేసి మనకు జారిపోయే క్లాత్ కాబట్టి ఒక స్టిచ్ వేసేసాను. అడుగు భాగంలో పెట్టేశాను కాజా పట్టి కోసం. ఇలా నీట్గా కుట్టేసుకుని మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా డబల్ ఫోల్డింగ్ చేసేసానండి. ఇదంతా కూడా డబల్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా నేను చూపించినట్టు. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇప్పుడు ఇక్కడ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే నీట్గా. సో ఇది కూడా అయిపోయింది. దీనిపైన పెట్టుకుని చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది. ఇప్పుడు నేను ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ అయితే తీసుకున్నాను. ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయాను. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేయాలి. ఈ లైనింగ్ క్లాత్ అంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. అయిపోయిందండి. ఒకసారి చెక్ చేసుకుందాం ఒక దాని మీద ఒకటి పెట్టుకుని కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది. సో నాకైతే కరెక్ట్గా వచ్చేసిందండి. ఇదిగోండి ఇలా కరెక్ట్గా వచ్చేసింది.
ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. ఈ బ్యాక్ పార్ట్ వచ్చేసి మనకి వర్క్ వచ్చిందనమాట. అయితే ఇక్కడ నెక్ డీప్ ఉంది, ఎంత ఉందో అంతే తీసుకోవాలండి, ఇంక అంతకు మించి తీసుకునేది ఏమీ లేదు.
బ్యాక్ పార్ట్ కుట్టేటప్పుడు అయితే నాకు తిప్పలు పడ్డానండి నేనైతేని. ఎందుకంటారా, ఇక్కడ మనకి నెక్ డీప్ అనేది కొంచెం పైకే ఉంది, విడ్త్ కూడా ఎక్కువే ఉంది. ఇంకా మనం ఏం చేయలేము. వాళ్ళకి ముందే చెప్పాను అనమాట, పైన మనకి ఎగస్ట్రా అనేది మనకి ప్లెయిన్ క్లాత్ వస్తుందంటే ఇంకేం చేస్తాం అక్క పెట్టేసేయండి అన్నారు. కరెక్ట్గా మిడిల్లో మార్కింగ్ వేసుకోండి. ఇలా మిడిల్లో మార్కింగ్ వేసుకుని ఒక పిన్ను పెట్టేసుకుని విడ్త్ అనేది చూసుకుని స్టిచ్ చేసేసుకోండి. ఇలా కరెక్ట్గా చూసుకుని ఇక్కడికి వచ్చిందనమాట. నేను వేసిన మార్కింగ్కి ఉన్నదానికి అసలు సంబంధమే లేదు. విడ్త్ కొంచెం తక్కువైంది కాబట్టి వెడల్పు పెంచుతాను, విడ్త్ తక్కువైంది అందుకు ఇలా కట్ చేయాలి. కట్ చేస్తే తెలిసిపోతుంది కరెక్ట్గా. ఇప్పుడు నేనైతే నెక్ ఇక్కడ కట్ చేస్తున్నాను, కానీ మీరు కట్ చేయకండి. నెక్ కట్ చేస్తే మనకి బాగోదనమాట. నేను ఇది ఒక చిన్న పొరపాటు అయితే చేశాను. నెక్ కట్ చేసేసి ఇలాగా ప్రెస్ చేసి కట్ చేశాను. అది నేను చేసిన పెద్ద పొరపాటు అండి. మీరు మాత్రం కట్ చేయకండి, ఎందుకంటే మనం కుట్టేటప్పుడు వాళ్ళు ఇచ్చిన నెక్కకి సెట్ అవ్వాలి కదా. నేను కటింగ్లో కట్ చేయలేదు, ఇలాగే ప్రాబ్లం అవుతుందని. కానీ స్టిచ్చింగ్ చేసేటప్పుడు కట్ చేసేసాను. అది కట్ చేస్తే బాగా వస్తుందేమో అనుకున్నాను, కానీ కట్ చేసిన తర్వాత బాగా రాలేదు. తర్వాత మళ్ళీ ఎన్నో తిప్పలు పడి అడ్జస్ట్మెంట్ అయితే చేసేయాలండి. కరెక్ట్గా ఇలా మిడిల్లోకి రావాలండి. మనకు ఫ్లవర్ వచ్చింది, కరెక్ట్గా ఇలా మిడిల్లోకి పెట్టేసుకుని పైనుంచి ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలాగా ఇటు సైడ్ కూడా అంతే, ఇలాగా నీట్గా పాదమించి డిఫరెన్స్ తోటి స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా పాదమించి డిఫరెన్స్ అయితే ఉండాలి. ఇలాగా ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ చూడండి, నాకు షేప్ మిస్ అయిపోయింది అనమాట. సో ఇలా కాదని చెప్పేసి ఇంకా నాకు ఎలాగైతే ఉందో ఇప్పేసానండి, మొత్తం విప్పేసి నాకు నెక్ ఎలాగైతే వచ్చిందో అలాగే చేశాను అనమాట. లేదంటే ఆ షేప్ అనేది పోతుంది, వాళ్ళు ఇచ్చిన షేప్ అనేది పోయి వైట్ కలర్ క్లాత్ అంటే ప్లెయిన్ కలర్ క్లాత్ అనేది బయటకు వచ్చేస్తుంది. సో మొత్తం విప్పేసిన తర్వాత ఎలా కుట్టని చూపిస్తాను చూడండి. ఇప్పుడు దీని మీద ఇలా పెట్టేసుకుని కరెక్ట్గా నాకు నెక్ ఎలా ఉందో అలాగే కుడుతున్నాను. నెక్ ఎలా ఉందో అలా కుట్టాలి అంటే నెక్ కట్ చేయకూడదు. ఏ neck, original cloth neck cut చేయకూడదు. నేను కట్ చే నేను లైనింగ్ పెట్టుకున్నాక అది కూడా కట్ చేయకూడదు అనమాట. సో నేను కట్ చేయడం వల్ల నేను కొంచెం ఇక్కడ ఇబ్బంది పడ్డాను. సో ఫైనల్గా అయితే వచ్చేసిందండి లుక్ అనేది. ఇలా పక్క నుంచే కుట్టుకుంటూ వెళ్ళండి, కొంచెం లేట్ అయినా పర్లేదు.
మళ్ళీ ఇంకోటి కూడా అంతే. సో నాకైతే కొంచెం ఖర్చు తక్కువైంది, మళ్ళీ రెండో కుట్టు వేసానులేండి. సో ఇటు సైడ్ నుంచి మళ్ళీ ఇటు నేను ఉల్టా తిప్పి కుడుతున్నాను, ఎందుకంటే నాకు అది కనిపించాలి కదా స్టార్ అనేది, అందుకుని. మళ్ళీ ఇక్కడ సూదిని కిందకి దింపి పాదాన్ని ఇలా పైకి లేపి ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్తున్నాను. ఇలా మొత్తం కూడా అంతే. ఇలాగా
ఇలాగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలన్నమాట. అంటే నాకు పక్కన కొంచెం ఖర్చు అనేది తక్కువ వచ్చిందని చెప్పాను కదండి, అందుకని చెప్పేసి నేను మళ్ళీ కుడుతున్నాను. ఇలాగా రెండు స్టిచెస్ వేసుకుంటే బెస్ట్ అండి, ఎందుకంటే నెక్కని తిప్పేయటమే కదా, మళ్ళీ కొంచెం స్ట్రాంగ్గా ఉండదన్నమాట. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకుని కుట్టుకున్నామో సేమ్ అదే విధంగా కట్ చేసుకోండి. ఉల్టా తిప్పేసుకోండి. ఇప్పుడు ఉల్టా తిప్పేసుకుని నాకు ఇక్కడ కొంచెం రాలేదు, నేను నెక్ని కట్ చేయడమే నేను చేసిన పొరపాటు. ఇలా ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా నేనైతే ఒక రెండు వేసాను అంతేనండి. పిన్ తీసేసి ఉల్టా తిప్పేసుకోండి. ఉల్టా తిప్పుకునే ముందు లైనింగ్ మీద కుట్టు పడేటట్టు నీట్గా ఒక స్టిచ్ అయితే వేసుకోండి. ఇలాగా ఇటువైపు కూడా అంతే, మళ్ళీ ఇటు సైడ్ కూడా అంతే. ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకుని ఒక కుట్టు అయితే వేసేసుకోండి నేను చూపించినట్టు. ఇటు సైడ్ కూడా అంతే, ఇలాగా ఇటువైపు కూడా అంతే. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు లైనింగ్ అంతా నీట్గా జాయిన్ చేసేసుకోండి. ఇలా మొత్తం నీట్గా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని ఇదంతా కూడా అంతే. ఇటు సైడ్ కూడా అంతే. ఇలాగా ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఇటు సైడ్ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోవాలి. ఇటు సైడ్ కూడా అంతే. అయిపోయిందండి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మెయిన్ డాట్ షోల్డర్కి తిన్నగా ఉండాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చింది. అయితే నాకు అక్కడ పూసలు వచ్చినాయి, తీసేసాను. పూసలు కూడా కాదు అవి, అంటించినవి. అందుకని మెయిన్ డాట్కి తిన్నగా కుట్టేశాను అనమాట. ఇక్కడ కూడా అంతే. ఇలా మొత్తం కూడా నీట్గా
ఇలాగా తీసేసుకుని షోల్డర్కి తిన్నగా, నడుము దగ్గర ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా ఉండాలి. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే. ఈ రెండోది కూడా కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు నీట్గా షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుందాం. చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, హ్యాండ్స్ని జాయిన్ చేసేటప్పుడు ఫ్రంట్కి ఫ్రంట్ రావాలి, బ్యాక్ బ్యాక్ రావాలి. ఇలాగా నేను చూపిస్తున్నాను చూసారా, అలాగా. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ మన వైపుకి స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ రావాలండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేసేయండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. తర్వాత వచ్చేసి రెండవ హ్యాండ్ కూడా అంతేనండి. రెండో హ్యాండ్ కూడా సేమ్ ఇటు సైడ్కి, ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ ఇలా మిడిల్లో పెట్టేసుకోండి. మిడిల్లో పెట్టేసుకుని ఇలాగ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ వేసేసేయండి. ఇలాగా ఇలా మొత్తం కూడా అంతే. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయిపోయిందండి. ఇప్పుడు సగానికి ఇలా ఫోల్డ్ చేసేసుకుని హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా హ్యాండ్ లూజ్ ఒకటి, ఆర్మ్ లూజ్ ఒకటి, ఈ మొత్తం అన్నిటిని ఇలా కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ కింద ఒకటి, కింద ఇలా కింద నడుము లూజు చూసారు ఎంత స్ట్రైట్గా వచ్చేసిందో, అలా వస్తుంది అనమాట. రఫ్ ఇచ్చేసేయండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్, అలా మూడు స్టిచెస్ అయితే వేసుకోవాలి. తర్వాత ఇంకొక స్టిచ్, ఎడ్జ్కి ఒక కుట్టు వేసేసుకోండి. ఎడ్జ్ కార్నర్కి ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే, రెండోది కూడా సేమ్. ఇక్కడ ఒక మార్కింగ్, తర్వాత ఆర్మ్ లూజ్ దగ్గర కూడా ఒక మార్కింగ్, ఇలా స్ట్రేట్గా వెళ్ళిపోవాలి. తర్వాత నడుము దగ్గర
ఇలా నేను చూపించినట్టు నడుము దగ్గర రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. తర్వాత ఇంకొక స్టిచ్ ఎడ్జ్కి, అంటే మొత్తం రెండు లేయర్స్ని కలిసిన చోట ఇంకొక స్టిచ్. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి ఇలాగా. అంతేనండి, చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. మీరు కూడా నేను చెప్పినట్టు కొన్ని టిప్స్, నేను చేసిన పొరపాట్లు అంటే నెక్ దగ్గర కట్ చేశాను కదా, అలా కట్ చేయకుండా మీరు పర్ఫెక్ట్గా కుట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.